వ్యాప్తంగా మనకైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వారికి, ఎన్ని మండలాల వారికి జమ అయినట్టుగా మనకైతే ప్రకటనలు అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు అనేది ఈ జిల్లాల వారికి జమ అయినాయో, సో మరి ఇప్పటి వరకు జమ కాని వారికి ఇప్పుడు మరి మిగిలిన జిల్లా జిల్లాలు అనేది ఎప్పటి వరకు జమ కాబోతున్నాయో పెన్షన్ డబ్బులు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకైతే ఎన్ని గంటలకు ఈ పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటి వరకు ఏదైతే పాత పెన్షన్ జూలై నెలలో పెన్షన్లు అనేది గత వా నెల నెలకి ఇచ్చే పెన్షన్లు అనేది ఇప్పటి వరకు జమ కాని అభ్యర్థులు మనకైతే ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఏం చేయాలో మరియు కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి ఇస్తున్నా అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే గీత కార్మికులు బీడీ పెన్షన్లు, మహిళల పెన్షన్లు మరియు వృద్ధుల పెన్షన్లు, సో మరియు ఇతరుల పెన్షన్కి సంబంధించిన మనకైతే వృద్ధుల పెన్షన్లతో సహా ఈ పెన్షన్ అనేది ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు జమ అయినాయో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో అలాగే జమ కాని వారికి కూడా ఎప్పటిలోగా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయో కూడా ఈ వీడియోలను అయితే వివరించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్తో పాటుగా మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వం నుంచి ఈ సెప్టెంబర్ నెలలో మనకైతే మూడు శుభవార్తలు, రెండు శుభవార్తలతో ప్రభుత్వం అయితే ముందుకైతే రానుంది. సో ఆ శుభవార్తలు ఏంటి, సో మరి రెండు పథకాలు అనేది ఈ మనకి నెలలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ రెండు పథకాలు అనేది ఏంటిది, సో మరి ఆ పథకాలు పొందాలంటే ఏం చేయాలి, అర్హులు అటువంటి వారు ఎవరు అర్హులు దానికి, సో మరియు ఎటువంటి మనకైతే ఈ అప్డేట్స్ అనేది ఈ పథకాలు అనేది పొందేలా ఉండాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలనే దానిపై కూడా చెప్తాను. సో ఈ సెప్టెంబర్ నెలలో కొత్త పెన్షన్లతో పాటుగా మనకైతే ఈ రెండు అప్డేట్స్ ఇస్తున్నారు కాబట్టి, రెండు పథకాలు విడుదల చేస్తున్నారు కాబట్టి, సో కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి ఇస్తారు, సో అలాగే ఈ కొత్త పథకాలు ఏ తేదీ నుంచి జమ చేస్తారు, డబ్బులు డబ్బులు జమ చేస్తారా లేదా, మనకైతే ఏం పథకాలు అనే దానిపై ఈ వీడియోలను అయితే క్లియర్గానైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది తీసుకొని మీ ముందుకు వీడియో రూపంలో అయితే ద్వారా రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇలాంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే లైక్ చేయని వారు ఒక్కసారి అయితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళినట్టయితే, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏదైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో, సో అటువంటి వారందరినీ కలుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్యాయం చేకూర్చే విధంగా మనకైతే న్యాయం చేకూర్చే విధంగా ప్రభుత్వం అయితే ఏదైతే ఇప్పటివరకు పెన్షన్ అనేది డబ్బులు జమ కాని విషయంకి మనకైతే ముందు మాట్లాడే ముందుగా ఈ కొత్త పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనే దానిపై ముందుగా మనకైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రెండు పథకాలు జమ చేస్తున్నా మనకైతే విడుదల చేస్తున్నా సెప్ సెప్టెంబర్ నెలలో రెండు పథకాలు అనేవి రిలీజ్ చేస్తున్న విషయం తెలిసిందే. సో దానిపైననైతే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో అదేంటోనైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, సో కొత్తగా దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో సో వాళ్ళందరికీ మనకైతే ఈ నెలలో ఖచ్చితంగా పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. సో మనకైతే న్యూస్లో లేటెస్ట్గా వచ్చిన ఒక చిన్న ఆర్టికల్ ప్రకారం మనకైతే ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోలేని పెన్షన్లకు కొత్తగా దరఖాస్తు చేసుకుని వారు, అలాగే రైతు భరోసాకి కొత్తగా దరఖాస్తు చేసుకుని వారు మనకైతే ఈ నెల పదిహేడు నుంచి పెట్టబోయే ప్రజాపాలన దాంట్లో రేషన్ కార్డులకు సంబంధించిన మరియు పెన్షన్లు అనేది కొత్తగా దరఖాస్తు చేసుకొని వారు అర్హులై ఉన్న, సో చాలామంది అర్హులై ఉన్న అరవై డెబ్బై ఏండ్లున్న మనకి యాభై ఏండ్లున్న యాభై పైగా ఏండ్లున్న సో అటువంటి వారికి వృద్ధులకు చాలామందికి అయితే వృద్ధాప్య పెన్షన్ అనేది రావడం అయితే లేదు. సో అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అర్హులై ఉన్న వారి పెన్షన్లు పొందలేని వారు, సో మనకైతే మొన్న కూడా పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నప్పుడు టైం ఇచ్చినప్పుడు కూడా పెన్షన్లు తెలియక పెన్షన్లు అనేది అప్లై చేసుకుని వారికి ఒక సువర్ణ అవకాశం విధంగా సెప్టెంబర్ నిర్ సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే పదిహే సెప్టెంబర్ పదిహేడున నిర్ణయించే ప్రజాపాలనలో ప్రజలందరినీ పాల్గొనాలని పాల్గొనాలని ప్రజాపాలన అనేది నెరవేర్చుకోవాలనేది చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తు చేసుకునే వారు వారి వృద్ధాప్య పెన్షన్కి దరఖాస్తు చేసుకోవాలని, అలాగే మహాలక్ష్మి మనకైతే సంబంధించిన మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందలు ఎవరైతే మనకైతే ఇస్తారని మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సో ఆ పథకాన్ని కూడా ఈ నెలలో విడుదల చేసే ప్రయత్నంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. సో అలాగే ఏదైతే మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందలు మరియు వృద్ధులకు సంబంధించిన మనకైతే ఆరు వేల రూపాయల కోసం పెన్షన్ల కోసం ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా మనకైతే కొత్త రేషన్ కార్డులతో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కొత్త రేషన్ల కార్డులతో వాళ్ళ ఫోటోను అనేది తీసుకొని కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. సో అలాగే రేషన్ కార్డులు ఏ విధంగా ఉండబోతుందంటే గత ప్రభుత్వం చెప్పినట్టుగా మనకైతే డెబిట్ మనకైతే ఏటీఎం కార్డు ఎలా ఉంటుందో సో అలాగే డిజిటల్ కార్డు రూపంలో మనకైతే ఈ రేషన్ కార్డులను అనేది ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఉంది. సో దీంతో పాటుగా ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు ఉన్నారో పెన్షన్లకు సంబంధించిన డూప్లికేట్లు పెన్షన్ తీసుకుంటున్న అటువంటి వారు ఎవరైనా ఉన్నారో సో అటువంటి వారిని అందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా మనకైతే పెన్షన్లు అనేది ఈ ప్రజాపాలనలో కూడా తనిఖీ చేసే విధంగానైతే ప్రయత్నాలు అయితే చేస్తుందంట. సో ఏదైతే సెప్టెంబర్ పదిహేడు నుంచి రేషన్ కార్డులతో పాటుగా ఈ కొత్త పెన్షన్లతో పాటుగా మనకైతే అనర్హులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరినీ గుర్తించే విధంగా ఈ పాత పెన్షన్లు అనేది రికవర్ చేసే విధంగా మనకైతే ఎవరైతే రైతు భరోసా డబ్బులు కూడా అర్హులు కాకుండా రైతు రుణమాఫీ డబ్బులు అర్హులు కాకుండా డూప్లికేట్ సర్టిఫికేట్లు అక్కడ చూపించి తీసుకున్నారో సో అటువంటి వారి దగ్గర కూడా ప్రతి పైసా అనేది ప్రభుత్వం నుంచి ప్రజలకు వెళ్ళిన అనర్హుల డబ్బులు అనేది వెళ్ళిన ప్రతి పైసా అనేది రైతుల నుంచి మరియు ఇతర రాష్ట్ర ప్రజల నుంచి నకిలీగా మనకైతే డూప్లికేట్ల డబ్బులు అనేది పొందిన వారందరి నుంచి రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి ఆ డబ్బులు అనేది రికవరీ చేసే విధంగా అయితే ప్రయత్నాలు అయితే చేస్తుందంట. సో దీనిపైన అయితే జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో గత వారం రోజులుగా వీడియోలో చెప్పినట్టుగా పెన్షన్ల పైన మన రాష్ట్ర ప్రభుత్వం స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుందని తెలిసిన విషయమే. సో ఈ పెన్షన్ల పైన ఎవరైతే రెండు పెన్షన్లు తీసుకుంటున్నారో అటు ఆసరా పింఛని అటు మరియు ఇటు ఉద్యోగ పింఛని, లేదా ఇటు ఉద్యోగ పింఛని అటు వృద్ధుల పింఛని, ఇటు వృద్ధుల పింఛని, లేదంటే మరి ఇతరులకు సంబంధించిన చేనేత గీత కార్మికులకు పింఛని, సో అటువంటి వారు ఎవరైనా ఉంటే సో అటువంటి వారి పెన్షన్లు కూడా పూర్తిగా రద్దు చేసి వారి పెన్షన్లు అనేది కట్ చేసే విధంగా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నుంచి మంత్రులందరూ కలుపుకొని దీనిపైన సమావేశమై కూడా ఈ పెన్షన్ అనేది రద్దు చేసే విషయంగా చూస్తున్నానైతే తెలుసుకోవచ్చు. సో అలాగే మనకి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది జమ కాని వారందరికీ ఈ రోజు నుండి మన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అకౌంట్ల ద్వారా మనకైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటివరకు తీసుకోలేరో సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మనకైతే ఏదైతే పెన్షన్ నెల నెల పెన్షన్ జమ చేస్తారో సో నేరుగా వారి ఖాతాల్లోకి ఎటువంటి మనకైతే స్పీడ్గానైతే ఈ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో అన్నిటికీ మనకైతే పెన్షన్ డబ్బుల మీదనే మన లబ్ధిదారులు ఆధారపడి ఉన్నారు కాబట్టి ఏదైతే మందులకు గోళీలకు సంబంధించిన వృద్ధులకు సంబంధించిన పెన్షన్ల పైన ఆధారపడి ఉంటారు కాబట్టి సో ఈ పెన్షన్ అనేది ఎటువంటి లేట్ అనేది చేయకుండా మనకైతే వర్షాలు పడ్డా ఏది పడ్డా ప్రభుత్వం నుంచి చేరాల్సిన లబ్ధిదారులకు డబ్బు అందే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే స్ట్రిక్ట్గానైతే రూల్స్ తీసుకొచ్చి అధికారులకైతే న్యూస్ను అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటివరకు పొందలేని వారందరికీ గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. సో ఇప్పటివరకు మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ అయినట్టు విధంగా కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు వరకు అన్ని జిల్లాల వారికి జమ కాకుండా కా కాలేని వారు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి వారందరినీ కలుపుకొని మనకైతే రేపటి నుంచి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మనకైతే ఎల్లుండి వరకు మూడు రోజులు కంటిన్యూగా పెన్షన్ డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్ల నుంచి రా ప్రభుత్వం నుంచి ఇచ్చే బ్యాంక్ అకౌంట్ నుంచి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే చూస్తుందని అయితే చెప్పుకోవచ్చు. సో చిన్న ఆర్టికల్తోనైతే ఈ న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటివరకు పెన్షన్ అనేది అందని వారందరికీ కూడా ఈ రెండు రోజుల్లో పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో వాతావరణాల కారణంగా ఈ పెన్షన్ డబ్బులు అనేది సర్వర్ డౌన్ ఉండడం వల్ల పెన్షన్ డబ్బులు అనేది లేట్ అవుతున్నాయి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys. జై హింద్.